చేతులేస్తే తొక్కేస్తాం. బాలయ్య ఫ్యాన్ ఈడ ఏందనుకున్నారు? ఒక్కటి చెప్తున్నా, కాషాయం కట్టుకున్న ఈ భారతదేశాన్ని చూడు, కాషాయం జెండా కోసం పోరాడుతున్న ఈ హిందూ మిత్రులను చూడు. ఒక్కటి చెప్తున్నా, బాలయ్య బాబు ఈసారి సెంచరీ కొట్టబోతున్నాడు. 1000 కోట్లు బరాబరు కొడుతున్నాడు. మామూలుగా లేకుండా సినిమా మాత్రము బాబా ఏమన్నా ఉండదా అన్న. ఈసారి ఇండియన్ box office కాదు, సినిమా థియేటర్లు మొత్తము బాక్సులు గట్టిగా పెట్టుకోర్రి, బాక్సులు మొత్తం బద్దలైపోతాయి. తమన్ బీజిఎం కొట్టిండన్న, బాబా మెంటల్ ఎక్కింది అనుకో, పుర మామూలుగా ఉండదు. బోయపాటి సీను ఈ సినిమా తోటి రాయపాటి అయిపోతాడు. మామూలుగా లేదు ఈ సినిమా మాత్రము. నేనైతే ఈ సినిమా కలలనే చూసిన, రాత్రి కలలనే వచ్చింది. శివునితోటి ఆ శివుని దగ్గరకు పోయి పవర్స్ తీసుకొని వచ్చి ఈ సినిమాలో వాడినట్టుంది. అంత కిరాకున్నది. ఇటువంటి మూవీ మళ్ళా తెలుగులో రాదు, రాలేదు. అర్థమవుతుందే? ఇప్పట్లో హిందుత్వాన్ని కాపాడే కొంతమంది నాయకులు, లీడర్స్ ఎట్లా ఉన్నారో, లేదు నేను కూడా ఒక భాగం అని చెప్పేసి సినిమాతోటి హిందూయిజం అనేది చూపించిన మన బాలయ్య బాబుకి జై బాలయ్య.